వైఎస్ఆర్ జిల్లా ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామ ఆలయంలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ ఆరు నుండి పద్నాలుగవ తేదీ వరకు వైభవంగా నిర్వహించబడతాయి. ఉత్సవాలకు ముందుగా ఏప్రిల్ ఐదున సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు అంకురార్పణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవాలను సజావుగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. ఆలయంలో ప్రత్యేకమైన క్యూ లైన్లు, చలువ పందిళ్ళు, బారికేడ్లు, పుష్పాలంకరణలు, రంగురంగుల విద్యుత్ దీపాలు, విద్యుత్ కటౌట్లతో అలంకరణ, అన్నప్రసాద వితరణ కౌంటర్లు వంటి ఏర్పాట్లు భక్తుల సౌకర్యార్థము చేయబడ్డాయి. ఏప్రిల్ ఆరున ధ్వజారోహణము, ఏప్రిల్ తొమ్మిది హనుమత్ సేవ, ఏప్రిల్ పది గరుడ సేవ, ఏప్రిల్ పదకొండు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం, ఏప్రిల్ పన్నెండు రథోత్సవం, ఏప్రిల్ పద్నాలుగు ధ్వజారోహణం. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు నిర్వహించబడతాయి. ఒంటిమిట్ట ఆలయం చారిత్రాత్మక ప్రాశస్త్యంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఏకశిలపై ఉండడం దీని ప్రత్యేకత. త్రేతాయుగంలో రామలక్ష్మణులు వనవాసం సందర్భంగా ఈ ప్రాంతానికి వచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందవచ్చు.